హాయ్ అండి, welcome to my channel. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదండి, ఈ విధంగా మజ్జిగను చేసుకొని మనం డీహైడ్రేట్ అవ్వకుండా కాపాడుకుందాము. ఈ పొట్టు తీసుకున్న అల్లము, మిర్చి, కరివేపాకు, నిమ్మకాయ, పెరుగు, ఉప్పు, జీరా పౌడర్ వీటన్నిటిని మనము తీసుకొని మజ్జిగ చేసుకుందాము. ముందుగా అల్లము చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని, అలాగే మిర్చిని కూడా కట్ చేసుకొని, కరివేపాకును కూడా కట్ చేసుకొని, ఈ విధంగా కట్ చేసేసుకొని, ఒక నిమ్మకాయ చెక్కను కూడా తీసుకొని ఒక బౌల్లో వీటన్నిటిని ఒక బౌల్లో వేసేసుకొని, ఉప్పు, పెరుగు కూడా వేసేసుకొని, నిమ్మకాయ చెక్కని పిండేసి వాటర్ పోసుకొని 1 లీటర్ వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా పోసుకొని మజ్జిగ కవంతో చిలుక్కుంటే మజ్జిగ రెడీ అవుతుంది. దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటే ఈ విధంగా 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెడితే బాగా కూల్ అవుతుంది కదా, దాన్ని తీసుకొని మనం వాడేసుకోవచ్చు. డీహైడ్రేట్ అవ్వకుండా మనము ఈ మజ్జిగను వాడుకోవచ్చు. Thank you for watching.